ఇప్పుడే ట్వంటీ థర్టీ ఏళ్ళకే తెల్ల వెంట్రుకలు వస్తున్నాయా? ఎంత ఆయిల్ మార్చినా, ఎంత షాంపూ మార్చినా ఫలితం కనిపించడం లేదా? మనం బయట కెమికల్ ప్రొడక్ట్స్ మీద వేల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటాం, కానీ మన ఇంట్లోనే ఉన్న సహజమైన ఆకులు, గింజలు జుట్టుకి ఎంతో ఉపయోగమో మనం మార్చు మర్చిపోతున్నాము. మన పెద్దలు అప్పట్లో డైలీ లేకుండా, కెమికల్స్ లేకుండా మరి ఎంత నల్లగా దట్టంగా జుట్టు ఉంచుకున్నారో తెలుసా? ప్రకృతి ఇచ్చిన మందారాకులు, కరివేపాకు, గోరింటాకు, కలబంద, మెంతులు, నువ్వు నువ్వులు ఇవన్నీ వాడేవారు. తెల్ల వెంట్రుకలు ఒక్క రోజులో మరి రాకుండా, అలాగే ఒక్క రోజులో పోకుండా, కానీ సరైన పద్ధతిలో క్రమం తప్పకుండా సహజమైన పదార్థాలు వాడితే జుట్టు బలంగా అవుతుంది. కొత్తగా వచ్చే వెంట్రుకలు ఆరోగ్యంగా ఉంటాయి. తెల్ల వెంట్రుకలు ఆలస్యంగా వస్తాయి. ఈరోజు నేను మీతో షేర్ చేయబోయేది hundred percent natural hair pack and oil recipe అండి. ఇది రెగ్యులర్గా వాడితే జుట్టు రాలటం తగ్గుతుంది, తెల్ల వెంట్రుకలు కంట్రోల్ ఉంటాయి, జుట్టు దట్టంగా నల్లగా మెరిసిపోతుంది. ముందుగా ఒక్కొక్క ఆకులో ఒక్కొక్క గింజలో ఉన్న శక్తి ఏంటో తెలుసుకుందాం. మరి అక్కడి నుంచి మరి నేరుగా మందారం నుంచి స్టార్ట్ చేద్దాము. ఇంకా ఎక్కువ ఏంటంటే మనకి ఇప్పుడు చిన్న చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు హెయిర్ ఫాల్ సమస్య ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి. అలానే తెల్ల వెంట్రుకలు అవటం, చిన్న వయసులోనే వెంట్రుకలు అనేవి తెల్లగా అయిపోవటం. ఎందుకంటే మనం జుట్టుకి ఇవ్వాల్సినటువంటి పోషక విలువలు అనేది మనకి ఇవ్వకపోవటం వల్లే ఇవన్నీ సమస్యలు అనేవి వస్తున్నాయండి. సో ఈరోజు మన తెల్ల వెంట్రుకలు రాకుండా జుట్టు నల్లగా, దట్టంగా, బలంగా పెరగటానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన న్యాచురల్ రెమెడీ గురించి తెలుసుకుందాం. ఇది మన ఇంట్లో సులభంగా దొరికే ఆకులు గింజలతో తయారు చేసే మరి హెయిర్ ప్యాక్ అండి. మనం ఎక్కువగా ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే hair pack and hair oil మరి ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. ఇందులో ఉపయోగించే పదార్థాలు మందారాకులు, కరివేపాకు, కలబంద, మెంతులు, నువ్వులు, గోరింటాకు. ఇప్పుడు ఒక్కొక్కటి జుట్టుకి ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మందారాకులండి. మందారాకులు మరి మందారం జుట్టుకు వరప్రసాదం లాంటిదన్నమాట. మరి జుట్టు రాలటాన్ని తగ్గిస్తుంది, హెయిర్ రూట్స్ను బలంగా చేస్తుంది, సహజంగా జుట్టు నల్లగా మెరిసేలా చేస్తుంది. అలానే స్కాల్ఫ్లో బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది. మందారం పేస్ట్గా చేసుకుని జుట్టు సాఫ్ట్గా సిల్కీగా మారుతుంది. మరి ఇంకా రెండవదిగా కరివేపాకు అండి. కరివేపాకులో iron, beta carotene, anti oxidants ఉంటాయి. తెల్ల వెంట్రుకలు ఆలస్యంగా రావటానికి సహాయపడుతుంది. హెయిర్ ఫాల్ ఫాలిక్స్ని స్ట్రాంగ్ చేస్తుంది. జుట్టు దట్టంగా పెరగటానికి ఉపయోగపడుతుంది. ప్రతి వారం కరివేపాకు ఉపయోగిస్తే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇంకా మూడవదిగా కలబంద. కలబంద అంటే స్కిన్కే కాదండి, హెయిర్ కూడా సూపర్ అండి, సూపర్ రెమెడీ అని చెప్పుకోవచ్చు. స్కాల్ప్లోని డ్రైనెస్ తగ్గిస్తుంది, చుండ్రు తగ్గిస్తుంది, హెయిర్ గ్రోత్ని పెంచుతుంది, హెయిర్ మరి షైన్ చేస్తుంది. కలబంద జెల్ కలపడం వల్ల ప్యాక్ స్మూత్గా అవుతుంది. ఇంకా నాలుగవదిగా మెంతులండి. మెంతులో ప్రోటీన్స్, నికోటిన్ యాసిడ్ ఉంటాయి. జుట్టు రాళ్లను తగ్గిస్తుంది, తెల్ల వెంట్రుకలు రావడం తగ్గిస్తుంది, హెయిర్ గ్రోత్ని వేగంగా పెంచుతుంది. మెంతులు నానబెట్టి పేస్ట్గా వేసుకుంటే మంచి ఫలితం కూడా ఉండొచ్చు. ఇంకా ఐదవదిగా నువ్వులు. నువ్వులు calcium, iron, vitamin B and E ఎక్కువగా ఉంటాయండి. నువ్వుల్లో హెయిర్ రూట్స్ బలంగా చేస్తాయి, తెల్ల వెంట్రుకలు రాకుండా సహాయపడతాయి, జుట్టు మెరుపు పెంచుతాయి. నువ్వులు ఆయిల్లో వేసి మరిగిస్తే న్యూట్రిషన్ బాగా కలుస్తుంది. ఇంకా ఆరవదిగా గోరింటాకు అండి. గోరింటాకు సహజమైన కండిషనర్, జుట్టు నల్లగా మందంగా కనిపించేలా చేస్తుంది, స్కాల్ఫ్ను కూల్గా ఉంచుతుంది, హెయిర్ టెక్చర్ను మెరుగుపరుస్తుంది. గోరింటాకు ఎక్కువగా వేయకూడదండి, సరిపడా చేస్తే వేస్తే సరి చాలు. ఇంకా తయారీ విధానం చూద్దాము. హెయిర్ ప్యాక్ని మరి ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. మందారాకులు ఒక నాలుగైదు తీసుకోవాలండి. ఇంకా కరివేపాకు కొంచెం మీకు చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఈ విధంగా వేసేసుకొని గోరింటాకు కూడా కొంత ఎక్కువ కాకుండా ఒక పది ఆకులు ఇరవై ఆకులు ఉండేటట్లుగా చూసుకోవాలి. మెంతులు నానబెట్టినవి, లేదు నానబెట్టలేదు మనకు అప్పటికప్పుడు టైం లేదు అనుకున్నప్పుడు మామూలుగా అయినా వేసేసుకోవచ్చు. ఇంకా కలబంద కూడా ఇలాగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ కూడా కలిపి మెత్తగా గ్రైండ్ గ్రైండ్ చేసేసుకొని ఈ పేస్ట్ని తలకు పట్టించేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచుకోవాలి. గోరువెచ్చని నీటితో కడగాలి. గోరువెచ్చని నీటితో ఇలాగ ఒక వన్ అవర్ ఉంచేసుకొని కడగాలి. తర్వాత హెయిర్ ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా తయారు చేసుకుంటే మనకి హెయిర్ ఆయిల్ కూడా ఎక్కువ రోజులైతే మనకి ఈ విధంగా మనకి స్కాల్ప్ అనేది పెరగటానికి యూజ్ అవుతుంది. హెయిర్ కూడా మంచి గ్రోత్ ఉంటుంది, కొత్త హెయిర్స్ రావడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా జుట్టు కూడా రాలడాన్ని తగ్గిస్తుంది. హెయిర్ ఆయిల్ ఆయిల్ ఎలా తయారు చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొబ్బరి నూనె వేసుకోవాలి. ఇది నేను మిల్లులో పట్టించుకున్నటువంటి నూనె అనమాట. ఇంకా మనకి కల్తీ అనేది ఇది జరగదు కాబట్టి మిల్లులో మనమే కొబ్బరి తీసుకెళ్ళి ఆడించుకున్నటువంటి ఆయిల్ అండి. ఇంకా ఆయిల్ వేసేసుకుంటున్నాను ఇందులో. ఇందులో కరివేపాకు కొంచెం, మందారాకులు కొన్ని, అలానే మెంతులు నానబెట్టినవి అయితే మంచి ఫలితం అయితే ఉంటుంది. లేదు నానబెట్టలేదు అనుకుంటే మెంతులు మామూలు అని ఈ విధంగా వేసేసుకోవచ్చు. గోరింటాకు వేసుకోవాలి, రెండు యాలకులు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసి మెల్లగా అంటే సిమ్లో పెట్టేసి స్టవ్ మీద కొబ్బరి నూనె కూడా పోసేసుకొని మరిగించుకోవాలి. నూనె రంగు మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. చల్లారిన తర్వాత వడకట్టి బాటిల్లో నిల్వ చేసుకోవాలండి. ఈ ఆయిల్ని వారానికి రెండుసార్లు తలకి మర్దన చేయాలి. అప్పుడు మంచి ఫలితం అయితే కనిపిస్తుంది. సహజమైన పదార్థాలు కాబట్టి క్రమం తప్పకుండా వాడితే ఒకటి రెండు నెలల్లోనే మంచి మార్పు అయితే కనిపిస్తుంది. తెల్ల వెంట్రుకలు తగ్గి కొత్తగా వచ్చే వెంట్రుకలు కూడా బలంగా ఉంటాయి. ముఖ్యంగా ఇవి వాడకూడదండి, ఇవి గుర్తుపెట్టుకోండి. కెమికల్ షాంపూలు తగ్గించండి, మరి స్ట్రెస్ను కొంచెం తగ్గించుకోండి, మంచి నిద్ర తీసుకోండి, ప్రోటీన్ ఉన్న ఆహారం తినండి. హోమ్ రెమెడీతో పాటు లైఫ్ స్టైల్ కూడా మరి ఇలా ఉంటే మనకి చక్కగా ఆ వెంట్రుకలు అనేవి బలంగా పెరుగుతాయి, చుండ్రు సమస్య తగ్గుతుంది. అలానే హెయిర్ కలర్ కూడా మరి మనకి వైట్ హెయిర్ కాకుండా బ్లాక్ హెయిర్గా మారుతుంది. సో ఇన్ని మనం చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా మన జుట్టు అనేది ఒత్తుగా బలంగా పెరుగుతుంది. అలానే తెల్ల వెంట్రుకలు కూడా రాకుండా ఉంటాయండి. ప్రకృతి ఇచ్చినటువంటి ఈ అమూల్యమైన ఆకులు మన జుట్టును ఆరోగ్యంగా నల్లగా ఉంచడానికి చాలా ఉపయోగపడతాయి. రెగ్యులర్గా వాడితే తెల్ల వెంట్రుకలు ఆలస్యంగా వస్తాయి, జుట్టు దట్టంగా పెరుగుతుంది. ఈ వీడియో మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. మరి మీరు మరి ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా వాడి చూడండి, అసలు నిజంగా చెప్తున్నానండి, నేను ఎలానే ఎప్పుడు కూడా యూజ్ చేస్తూ ఉంటాను. నా జుట్టు అయితే అసలు ఊడిపోకుండా తెల్ల ఇప్పటికీ కూడా వైట్ హెయిర్ అనేది రాదండి నాకు, అంత చక్కగా వర్క్ అవుతుందన్నమాట. నేను ఇలా కొబ్బరి నూనెలో ఇవన్నీ మరిగించేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత స్ట్రైన్ చేసేసి ఒక గాజు జార్లో మందార స్కాల్ఫ్లో బ్లడ్ సర్క్యులేషన్ మంచి హెయిర్ మరి యాక్టివ్గా చేస్తుంది. ఇది సహజమైన కండిషనర్లా పనిచేస్తుందండి. ఇది చక్కగా వర్క్ అవుతుందన్నమాట. డ్రై హెయిర్ ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. కరివేపాకు కూడా ముందుగా చెప్పినట్లు కరివేపాకులో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ మెలనిన్ ప్రొడక్ట్స్ను మరి సపోర్ట్ సపోర్ట్ చేస్తుందన్నమాట. అంటే జుట్టు సహజ రంగును కాపాడటానికి సహాయపడుతుంది. ఇంకా కలబంద తె మరి కలబంద గురించి మనందరికీ తెలిసిందే. కలబందలో ఉన్నటువంటి ఎంజైమ్స్ డెడ్ సెల్ఫ్ను తొలగించి స్కాల్ఫ్ను క్లీన్గా ఉంచుతాయి. హెల్దీ స్కాల్ఫ్ను ఉంటేనే హెల్దీ హెయిర్ అనేది వస్తుంది. ఇంకా మెంతుల గురించి మరి మెంతుల్లో కూడా ప్రోటీన్ రిచ్, జుట్టు ప్రధానంగా ప్రోటీన్తోనే తయారవుతుంది. అందుకే మెంతులు హెయిర్ ఫాల్ తగ్గించడంలో బాగా ఉప ఉపయోగపడతాయి. ఇంకా నువ్వుల గురించి, నువ్వులు హెయిర్ రూట్స్ని న్యూట్రిషన్ ఇస్తాయి. ప్రత్యేకంగా తెల్ల వెంట్రుకలు ఆలస్యంగా రావడానికి సపోర్ట్ చేస్తాయండి. గోరింటాకు గురించి, గోరింటాకు సహజంగా కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది. స్కాల్ఫ్ హీట్ తగ్గి తగ్గితే స్కాల్ఫ్ హీట్ తగ్గితే హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. ఇంకా మరి మనం ఇలా చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీకు తయారీ విధానం కూడా చూపించాను కదా. ఇలా మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ఇలాగ అలోవెరా, అలానే మందారాకులు, గోరింటాకు, నువ్వులు, అలానే మెంతులు ఇవన్నీ కూడా వేసేసి నేను ఈ విధంగా అయితే ఇలా గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్నటువంటి ఇలా ఈ పేస్ట్ని నేను ఇప్పుడు తలకి అప్లై చేస్తున్నాను చూడండి. ఈ విధంగా పాయలు పాయలు తీసుకుంటూ బాగా అప్లై చేయాలి. ఇలా అప్లై చేయడం వల్ల మనకి చక్కగా స్కాల్ఫ్ కూడా మనకి బలంగా దృఢంగా ఎదుగుతాయి. అలానే మనకి ఇలా మాడు మాడికి ఇలా పెట్టేసుకోవటం వల్ల కూడా మన ఒంటిలో ఉన్నటువంటి హీట్ కూడా పోతుందనమాట. హెడేక్ లాంటిది వచ్చినా, లేదంటే మనకి ఎక్కువగా ఇలా హెడేక్గా ఉన్నప్పుడు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటి ఒంటిలో మన బాడీలో ఉన్నటువంటి వేడిని కూడా లాగుతుందనమాట. ఇలా తలకు పెట్టుకోవటం వల్ల కళ్ళు కూడా మంటలుగా ఉంటూ ఉంటాయి, మనకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఈ విధంగా మనకు తలకి పెట్టుకోవటం వల్ల ఎన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. సో ఈ విధంగా ఒక వన్ అవర్ పాటు అలా వదిలేసి తర్వాత ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఈ విధంగా మందారాకు అలానే కరివేపాకు మీకు చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా ఎంత క్వాంటిటీలో వేసేసుకొని రెండు యాలకులు మెత్తగా దంచేసుకొని అందులో వేసుకోవాలి. మెంతులు కూడా వేసుకోవాలండి. మెంతులు ఒక స్పూన్ అయితే సరిపోతుంది. కొంచెం నువ్వులు కూడా వేసేసుకొని ఇలా మొత్తం కూడా అలోవెరా కూడా వేసేసుకొని కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను ముందుగానే మిల్లులో ఆడించుకున్నటువంటి న్యాచురల్ కొబ్బరి నూనె అంటే ఇందులో వేసేసి బాగా మరిగించుకోవాలి. అది మనం సిమ్లోనే ఉంచేసుకొని స్టవ్ స్టవ్ని సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మరిగించుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా బాగా మరిగించుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక గాజర్లో స్టోర్ చేసేసుకొని భద్రపరచుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. మనకి రోజు విడిచి రోజు పెట్టుకోవాలన్నా కూడా ఈ విధంగా నైట్ పెట్టేసుకొని ఉదయం మార్నింగ్ చక్కగా ఇలా తలస్నానం చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీకు ఈ విధంగా మరి హెయిర్ ప్యాక్ కూడా తయారు చేసుకోవాలి అనుకుంటే ఇలా మీకు టైం ఉందనుకోండి హెయిర్ ప్యాక్ కూడా పెట్టుకోవచ్చు. చక్కగా ఈ విధంగా మీరు ఇలా తయారు చేసుకోండి. మీ జుట్టు నిజంగా చెప్తున్నానండి, నాది గ్యారంటీ, ఒక్క ఎంట్రుకు కూడా ఊడదండి. అసలు వైట్ హెయిర్ అనేది రానే రాదు ఇలా చేయడం వల్ల. ఒక్కసారి మీరు న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితో ఇలా తయారు చేసుకోండి హెయిర్ ప్యాక్ కానీ హెయిర్ ఆయిల్ కానీ, ఒక్క ఎంటుకు కూడా తెల్లబడదు. రాలి ఇప్పుడు వరకు రాలిపోయాయేమో కానీ ఇప్పటి నుంచి అసలు ఒక్క ఎంటుకు కూడా రాలదండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మీరు ఎటువంటి కెమికల్స్ షాంపూస్ కానీ అలాంటివి ఏమీ యూజ్ చేయకుండా ఇలా నేను చెప్పినట్లు చేయండి. సో ఇలా మీరు చేయడం వల్ల మీకు అసలు ఒక్క ఎంటుకు కూడా తెల్లబడకుండా ఉంటుంది. అలానే వెంట్రుకలు కూడా రాలిపోకుండా ఉంటాయి. హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది. జుట్టు ఒత్తుగా బలంగా పెరుగుతుంది. ఈ రెండు కాంబినేషన్లు రెగ్యులర్గా వాడితే జుట్టు రాలడం తగ్గుతుంది, హెయిర్ రూట్స్ బలపడతాయి, తెల్ల వెంట్రుకలు ఆలస్యంగా వస్తాయి, జుట్టు దట్ట దట్టంగా మెరుస్తూ ఉంటుంది, స్కాల్ఫ్ కూడా హెల్తీగా ఉంటాయండి. సో రెగ్యులర్గా వాడితే ఫలితం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మరి ఈ వీడియో మరి మనందరికీ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది కాబట్టి ఒక్కసారి మీరు ఇలా ఈ ప్యాక్ని మీరు రెడీ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పకుండా నేను కమెంట్కి రిప్లై ఇస్తానండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. న్యాచురల్గా మన ఇంట్లో దొరికే వాటితో ఈజీగా ఈ విధంగా హెయిర్ ప్యాక్ అలానే హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నాదండి. ఇలా చేయడం వల్ల మీ జుట్టు అనేది ఒత్తిగా పెరుగుతుంది, అలానే తెల్ల వెంట్రుకలు రాకుండా ఉంటాయి, హెయిర్ ఫాల్ సమస్య కూడా తగ్గుతుందండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.